నమస్కారం, మళ్లీ స్వాగతం. గత ఎపిసోడ్లలో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి చాలా లోతైన విషయాలను తెలుసుకున్నాం. ఈ రోజు మనం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి అత్యంత శక్తివంతమైన మరియు క్రమశిక్షణతో కూడిన పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అదే SIP. SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. పేరులో ఉన్నట్లే ఇది మీరు ప్రతీ నెల లేదా వారానికో త్రైమాసికానికో ఒక నిర్ణీత మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్లో క్రమంగా పెట్టుబడి పెట్టే విధానం. ఉదాహరణకు, మీరు ప్రతీ నెల 1000 రూపాయలు ఒక మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోవచ్చు. ఇది ఒక బ్యాంక్ రికరింగ్ డిపాజిట్ లాగా అనిపించవచ్చు, కానీ SIP చాలా భిన్నమైనది మరియు శక్తివంతమైనది. SIP యొక్క అతిపెద్ద ప్రయోజనం రూపీ కాస్ట్ యావరేజింగ్. ఇదేమిటంటే, మార్కెట్ ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది పెరుగుతుంది మరియు తగ్గుతుంది. మీరు SIP ద్వారా పెట్టుబడి పెట్టినప్పుడు, మార్కెట్ తక్కువగా ఉన్నప్పుడు మీ నిర్ణీత మొత్తానికి ఎక్కువ మ్యూచువల్ ఫండ్ యూనిట్లు లభిస్తాయి. మార్కెట్ ఎక్కువగా ఉన్నప్పుడు మీ నిర్ణీత మొత్తానికి తక్కువ మ్యూచువల్ ఫండ్ యూనిట్లు లభిస్తాయి. కాలక్రమేణా ఇది మీ కొనుగోలు ధరను సగటు చేస్తుంది. దీనివల్ల మార్కెట్ హెచ్చుతగ్గుల ప్రభావం తగ్గుతుంది. మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో లేదా తగ్గుతుందో అంచనా వేయాల్సిన అవసరం నీకుండదు. ఇది పెట్టుబడిలోని అతిపెద్ద రిస్కులలో ఒకటి. SIP versus lump sum compare చేస్తే, లంసమ్: మీ వద్ద ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు ఉండి దానిని మ్యూచువల్ ఫండ్లో ఒకేసారి పెట్టుబడి పెట్టడాన్ని లంసమ్ అంటారు. మార్కెట్ తక్కువగా ఉన్నప్పుడు లంసమ్ పెట్టడం లాభదాయకం కావచ్చు, కానీ మార్కెట్ ఎక్కువగా ఉన్నప్పుడు పెడితే నష్టపోయే అవకాశం ఉంటుంది. SIP: అదే 1,20,000 రూపాయలను మీరు ప్రతి నెల 10,000 రూపాయల చొప్పున 12 నెలల పాటు పెట్టుబడి పెడితే అది SIP అవుతుంది. ఇక్కడ మార్కెట్ హెచ్చుతగ్గుల రిస్క్ తగ్గుతుంది. ఉదాహరణ, మీ వద్ద 60,000 రూపాయలు ఉన్నాయి. మీరు వాటిని ఒకేసారి లంసంగా పెట్టారు. మార్కెట్ మరుసటి నెలలో 20% తగ్గింది. మీ పెట్టుబడి విలువ కూడా 20% తగ్గుతుంది. అదే 60,000 రూపాయలను మీరు నెలకు 5,000 రూపాయల చొప్పున 12 నెలల SIP చేస్తే, మార్కెట్ తగ్గినప్పుడు మీరు ఎక్కువ యూనిట్లు కొంటారు. మార్కెట్ తిరిగి పెరిగినప్పుడు మీ మొత్తం యూనిట్ల సంఖ్య ఎక్కువ కావడం వల్ల మీరు ఎక్కువ లాభం పొందే అవకాశం ఉంటుంది. SIP అనేది మీ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం. రిటైర్మెంట్: మీ పదవీ విరమణ కోసం భారీ నిధిని నిర్మించడానికి చిన్న వయసు నుంచే SIP ప్రారంభించడం చాలా ముఖ్యం. పవర్ ఆఫ్ కాంపౌండింగ్తో కలిసి SIP అద్భుతాలు చేస్తుంది. పిల్లల ఎడ్యుకేషన్: పిల్లల ఉన్నత విద్యా ఖర్చులను తీర్చడానికి SIP అనేది ఒక క్రమబద్ధమైన ప్రణాళికను అందిస్తుంది. ఇల్లు కొనడం, డౌన్ పేమెంట్ కోసం లేదా మీ ఇంటి కలను నెరవేర్చుకోవడానికి SIP ద్వారా క్రమంగా డబ్బు ఆదా చేయవచ్చు. మీరు మీ ఆర్థిక లక్ష్యాలను బట్టి, ఎంతకాలం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, ఎంత రిస్క్ తీసుకోగలరు అనే వాటిని బట్టి సరైన ఫండుని ఎంచుకుని SIP ప్రారంభించవచ్చు. SIP అనేది క్రమశిక్షణ, సగటు ధర మరియు కాంపౌండింగ్ శక్తిని మిళితం చేసే ఒక పెట్టుబడి విధానం. ఇది మీకు ఆర్థిక స్వేచ్ఛను సాధించడంలో సహాయపడుతుంది. తరువాతి ఎపిసోడ్లో మనం మ్యూచువల్ ఫండ్స్లో మిగతా లోతైన విషయాలను చర్చిద్దాం. అంతవరకు సంతోషంగా పెట్టుబడి పెట్టండి. ధన్యవాదాలు.